Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఇక్కడ స్క్రీన్లో చూస్తున్నట్టుగా మనకు TGRTC లో మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు, అదేవిధంగా మనకు అంగన్వాడీలో అతి త్వరలో పద్నాలుగు వేలకు పైగా ఉద్యోగాలతో నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి మంత్రి సీతక్క గారు ఉట్నూరులో మీటింగ్లో మాట్లాడుతూ చెప్పారు. అదేవిధంగా అగ్నివీరులకు పోలీస్ శాఖలో పోస్టులను రిజర్వ్ చేయాలని చెప్పేసి అన్ని రాష్ట్రాలకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. సో ఇప్పుడు మనం వీటికి సంబంధించిన పూర్తి వివరాలను చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అంశం వచ్చేసి మనకి ఇక్కడ అగ్నివీరులకు సంబంధించింది. భవిష్యత్ నియామకాల్లో భాగంగా అగ్నివీరులకు ఆయా పోలీస్ బలగాల్లో సీట్లు రిజర్వ్ చేయాలని కేంద్ర మంత్రిత్వ శాఖ రాష్ట్రాలకు ఆదేశించింది. ఈ మేరకు అమిత్ షా సీఎంలకు, కేంద్ర హోం కార్యదర్శి గోవింద్ మోహన్ రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులకు లేఖ రాశారు. అయితే నాలుగేళ్ల పదవీకాలం పూర్తి చేసిన తర్వాత సాయుధ దళాల నుంచి బయటికి వచ్చే ఈ అగ్నివీరులకు దాదాపు డెబ్బై ఐదు శాతం మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ రాష్ట్రాలకు సూచించింది. కఠినమైన సైనిక శిక్షణ పొందిన అగ్నివీరులు రాష్ట్ర స్థాయి పోలీసు సేవలో సరిపోతారని సూచించారు. కాగా ఫస్ట్ బ్యాచ్ అగ్నివీరులలో డెబ్బై శాతం మంది అగ్నిపథ్ పథకం కింద నాలుగేళ్ళు పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఆరులో బయటికి రానున్నారు. దీంతో వారిలో ఎక్కువ మంది వివిధ రాష్ట్ర విభాగాల్లో చేర్చుకోవడానికి కేంద్రం అయితే ప్రయత్నాలు చేస్తుంది. సో ఫ్రెండ్స్, అగ్నివీరులను నాలుగు సంవత్సరాలు వాడుకొని తర్వాత వదిలేస్తున్నారని చెప్పేసి దీని మీద అనేకమైన ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో నాలుగు సంవత్సరాల తర్వాత అంటే ఎంతో కఠినమైన శిక్షణ పొందిన వారి యొక్క సేవలను, వారి యొక్క ఉపాధిని కూడా కంటిన్యూ చేయడానికి రాష్ట్ర పోలీస్ శాఖలో వారిని తీసుకోవాలని చెప్పేసి కేంద్రం అయితే ప్రతిపాదనలను పంపిస్తుంది. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. సో ఇది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే ఆర్టీసీలో ఉద్యోగాలకు సంబంధించి మనకి ఇక్కడ రెండు వేల డ్రైవర్ పోస్టులు మరియు వివిధ ఇతర పోస్టులు కలిపి వెయ్యి. సో మొత్తం మీద మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులు. సో డ్రైవర్ రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, ట్రాఫిక్లో డిప్యూటీ సూపరింటెండెంట్ ఎనభై నాలుగు పోస్టులు, మెకానికల్లో డిప్యూటీ సూపరింటెండెంట్ నూట పద్నాలుగు పోస్టులు, అదేవిధంగా డిపో మేనేజర్ ఇరవై ఐదు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ పద్దెనిమిది, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ విభాగంలో ఇరవై మూడు, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ సివిల్లో పదకొండు, అకౌంట్ ఆఫీసర్స్ ఆరు, మెడికల్ ఆఫీసర్స్ జనరల్ ఏడు, మెడికల్ ఆఫీసర్ దాంట్లో స్పెషలిస్ట్లో ఏడు. మొత్తం ఈ విధంగా అయితే మూడు వేల ముప్పై ఎనిమిది ఖాళీలతో మనకు ఆర్టీసీలో నోటిఫికేషన్ రాబోతుంది అనేది ఇన్ఫర్మేషన్. ఈ నేపథ్యంలో ఈ అంశం మనకు న్యూస్లో కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు మంత్రి గారు ఏం చెప్పారు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువత ఉపాధికి పెద్దపీట వేస్తూ అరవై వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేశాము. ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీలో తొలిసారిగా భర్తీ ప్రక్రియ చేపడతాం.
మూడు వేల ముప్పై ఐదు ఖాళీలను నియామక బోర్డుల ద్వారా భర్తీ చేయనున్నామని, ఇందుకోసం ఆయా బోర్డుల నియామక క్యాలెండర్ను సిద్ధం చేస్తున్నాయి. వీటి ప్రకారం వీలైనంత త్వరలో భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఇందాక మనం చూసిన అదే న్యూస్ ఇక్కడ సాక్షిలో కూడా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఆర్టీసీకి సంబంధించిన అంశము. ఆ తర్వాత మనము అంగన్వాడీ చూద్దాం ఫ్రెండ్స్. అంగన్వాడీకి సంబంధించి కూడా మనకి ఇక్కడ యువతకు అవకాశాలు కల్పిస్తున్నాం. ఆదిలాబాద్ జిల్లా పర్యటనలో మంత్రి సీతక్క. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కామారెడ్డి జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలో కేబీ కాంప్లెక్స్లో వైటీస్లో జరిగిన గిరిజన నిరుద్యోగుల కోసం ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహించిన హెవీ వెహికల్ మోటార్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ను మంత్రి ప్రారంభించారు. సో ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు యాభై తొమ్మిది వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని, ఆర్టీసీని గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆర్టీసీని పునర్వైభవం తీసుకొస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఈ మీటింగ్లోనే మాట్లాడుతూ పద్నాలుగు వేలకు పైగా ఈ అంగన్వాడీ పోస్టులను కూడా ఫిలప్ చేస్తున్నట్టుగా. సో ఫ్రెండ్స్, దీంట్లో దాదాపు ఆరు వేల వరకు అంగన్వాడీ టీచర్లుగా, మిగతావి అంగన్వాడీ హెల్పర్గా ఉద్యోగాలు అయితే ఖాళీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన ఉద్యోగ నియామకాలకు సంబంధించిన అప్డేటు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మన ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. So thank you very much. జై హింద్.